మహిళలకు మాతృత్వం ఒక గొప్ప వరమని, ఓర్పు సహనంతోనే కుటుంబాన్ని ముందుకు నడిపించగలదని పలువురు వక్తలు అన్నారు. సమృద్ధ భారత్ కొరకు సప్త శక్తులను జాగృతం చేద్దామంటూ రాయదుర్గం పట్టణంలోని సరస్వతి విద్యామందిరంలో మంగళవారం సాయంత్రం సప్త సంగం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్ఎస్ఎస్ గ్రామీణ వికాస్ ప్రముఖ్ నీలకంఠ, కౌన్సిలర్ ప్రశాంతి, మాజీ కౌన్సిలర్లు ధనార్జున, బండి భారతి తదితరులు మాట్లాడారు. మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ సత్ప్రవర్తనతో మెలగాలని సూచించారు. కుటుంబ బాంధవ్యాలను పెంపొందించుకుంటూ స్వదేశీ వస్తువులనే ఉపయోగించాలని కోరారు. పిల్లలకు చిన్ననాటి నుండే దేశం కోసం, ధర్మం కోసం నిలవాలనే భావనను పెంచి క్రమశిక్షణ అలవడేలా చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానాచార్యులు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ అనేది, అమ్మతనం అనేది అన్ని దాంట్లో కూడా ఓర్చుకొని మనము ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి కూడా డెలివరీ అయ్యేంత వరకు కూడా ఎంతో బాధను అనుభవించి మనము పిల్లల్ని కంటాం. అది ఒక గొప్ప మాతృత్వం అనేది గొప్ప వరం మనం అందరికీ కూడా. మనం ఎంతన్నా బాధపడతాం, ఇంతవరకు ఎప్పుడూ లేని ఇంజక్షన్లు వేయించుకుంటాం, పిల్లల్ని కనేటప్పుడు పురిటి నొప్పులతో బాధపడతాం, అన్నీ కూడా చేయించుకొని పిల్లల్ని కంటామంటే అది ఒక మాధుర్యం అన్నమాట. అమ్మతనం అనిపించుకోవడం అనేది చాలా అందరికీ ఉంటది, కానీ కొంతమందికి ఆ లోటు లేకోకుండా ఉంటుంది. చాలా గొప్ప వరం మాతృత్వం అనేది మహిళలందరికీ కూడా ఇది చాలా బాగుంటుంది. స్త్రీలను అనేది చాలా మంది చెప్తారు. స్త్రీలకు ముఖ్యంగా ఓర్పు చాలా అవసరం. ఎందుకంటే ఇంట్లో కుటుంబ బాధ్యతను తీసుకోవాలా. ఇప్పుడు వచ్చేటటువంటి సమాజంలో ఎట్లున్నారంటే అప్పట్లో ఉద్యోగాలు లేవు ఆడపిల్లలకి. అంటే ఇప్పుడు చెప్పినారు వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళంతా పోరాడితేనే మనం ఇంత హాయిగా ఈరోజు బయట తిరుగుతూ ఉన్నాం. అప్పట్లో కొంగు లేకోకుండా బయటకు వచ్చేవాళ్లే కాదని అంటారు. కానీ రాను రాను మార్పు వస్తుంది కాబట్టి మనమంతా బయటకు వస్తున్నాం. మనము బయటకు వస్తున్నామంటే ఆ రోజు పోరాడిన వీరులు ఎంతమంది ఉన్నారు. అందుకే మహిళలకు అనేది చాలా ఓర్పు సహనము అనేది ఉండాల. చదువు ఇంట్లో ఉద్యోగం చేసే వాళ్ళైతే ఏం చేస్తారు, ఇంట్లో అంతా కూడా పొద్దున్నే లేయాలా, పనులు చేసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, మళ్ళా ఉద్యోగాలకు పోవాలా, మళ్ళా ఇంటికి వచ్చి వంటలు చేసుకోవాలా, మళ్ళా ఇచ్చేయాల. అంటే మహిళలకి ఎంత ఓర్పు ఉంటే అంత సంసారం నడిపించుకొని పోతారు. సమాజంలో ఇప్పుడు ఎట్లున్నారంటే చిన్న సముద్ర మార్గం నుంచి ఆకాశ మార్గం వరకు కూడా మహిళలు అనేది ఈ ఉద్యోగం చెయ్యట్లేదు అనేది లేదు. ప్రతి దాంట్లోనూ ప్రతి రంగంలోనూ ఆడవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అన్ని రంగాల్లోనూ ఆడవాళ్ళు ఉన్నారంటే ఆడవాళ్ళ పనితో పాటు మనకు అంత ఓర్పు ఉంటుంది కాబట్టి ఈరోజు మన ప్రథమ మహిళ రాష్ట్రపతి కూడా ఆమె ద్రౌపది ముర్ము గారు కూడా ఉన్నారంటే చాలా సంతోషదాయకం. ఆమె ఈరోజు ఉన్నారంటే చాలా అందరూ మెచ్చుకోవాలి. మనం అంటే మనం చేసే పనులు కూడా అట్లాంటివి ఉంటాయి కాబట్టి అందరికీ నేను ఓర్పు సహనం అనేది చాలా అవసరం. ఇంకొకటి, మనము ఆడవాళ్ళు స్త్రీ శక్తి అని అంటారు. ఎంతో మంది దేవతలు ఉన్నారు. దేవతలు ఎక్కడ పూజిస్తారో అక్కడ ఉంటారు అని అంటారు. ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి కూడా పిల్లలకు మనము యాక్టివిటీస్, ఇప్పుడు వచ్చే పిల్లలంతా కంప్యూటర్ పిల్లలంతా పుడుతూనే సెల్లులు కావాల వాళ్ళకి. అంటే ఇంతకన్నా ముందు మనమంతా భగవద్గీత చదువుతా ఉంటాం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, గూడలకు బుక్కులు చదవడము అట్లాంటివన్నీ చేస్తే పిల్లలకు కూడా అవి అట్లే అలవాటు పడతాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తారు, అన్నం తినలేదంటే పిల్లలకు సెల్లులు ఇచ్చేస్తాం మనం. సెల్లులు ఇస్తాము, అన్నం తినిపించుకొని కూర్చుంటాం, మన పనుల్లో మనం చేసుకుంటా ఉంటాం. అట్లాంటివి కాకోకుండా పిల్లలందరికీ కూడా మనము జిజియాబాయి ఆమె శివాజీకి ప్రెగ్నెంట్ ఉన్న ముందు నుంచి కూడా అవన్నీ నేర్పించింది కాబట్టే ఆయన అంతగా ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ చెప్పింది కాబట్టి ఆయన అంత ఇదిగా రాజ్యానికి ఇదిగా అయినాడు. అంటే ప్రతి ఒక్కరూ కూడా మనం చేసేటటువంటి పనులు ఈ విధంగా ఉన్నాయంటే దానికి స్త్రీ శక్తి చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇంకొకటి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.